అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ పన్నెండవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. తిథి పౌర్ణమి, నక్షత్రం స్వాతి, కర్ణం విష్టి, పక్షం శుక్లపక్షం, యోగం హర్యానా, రోజు సోమవారం, జన్మరాశి తులారాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మే నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సోమవారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పదములు ఉంటాయి. మకర రాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మకర రాశి వారికి సోమవారం నాడు ఒక స్నేహితుడి నుండి అందిన ప్రశంస మీకు ఆనందదాయకం కాగలదు. తాము సూర్యుని వేడిమి భరిస్తూ కూడా ఇతరులకు వేడిని ఇచ్చే వృక్షంలాగా మీరు మీ జీవితాన్ని మలుచుకున్నారు కనుక ఈ వెప్పు లభించింది. ఈరోజు అప్పులు చేసేవారికి వాటిని తిరిగి చెల్లించేటప్పుడు మీకు సమస్యలు ఎదురవుతాయి. కుటుంబంలో మీ దమయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది మంచి సమయం. జీవితంలో ఎత్తుగల ఎత్తుపల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ప్రేమలో మీ కఠినత్వానికి క్షమాపణ చెప్పండి. ప్రేమలో మీ కఠినత్వానికి క్షమాపణ చెప్పండి. ఈరోజు మీరు కార్య కార్యాలయంలో పరిస్థితికి తగ్గట్టు వ్యవహరించాలి. అనవసర విషయాల్లో మాట్లాడి సమస్యను ఎదుర్కొనడం కంటే మౌనంగా ఉండడం మంచిది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడానికి టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. పిల్లంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ జీవిత భాగస్వామితో కలిసి గడపడం చాలా ముఖ్యం. ఈరోజు రుణ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. దూర ప్రయాణం వల్ల శ్రమ పెరుగుతుంది. బంధువర్గం నుండి మీకు వినకూడని మార్కులు వినవలసి వస్తుంది. చేపట్టిన పనుల్లో అవాంతరాలు కలుగుతాయి. వ్యాపారంలో కొత్త సమస్యలు తలెత్తుతాయి. ఉద్యోగంలో ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. వృద్ధులకు ఒక మంచి మరి సంతోషకరమైన రోజు. తాము కలిసి అన్ని వయసుల వారితో చాలా బాగా కలిసిపోతారు. తమ అనుభవం మరియు జీవితం పట్ల అభిరుచి ద్వారా యువతకు ఉదాహరణగా నిలుస్తారు. యువతకు ఉదాహరణగా నిలుస్తారు. నిరుద్యోగులైన వారు నియమించుకోవాలనుకునే సహకార సంస్థల నుండి కాల్ లెటర్ పొందవచ్చు. తమ అనుభవం మరియు జీవితం పట్ల అభిరుచి ద్వారా యువతకు ఉదాహరణగా నిలుస్తారు. నిరుద్యోగులైన వారిని నియమించుకోవాలనుకునే సహాయ సహకార సంస్థల నుండి కాల్ లెటర్ పొందవచ్చు. ఆ రోజు ఆస్తి సంస్థలు అనారోగ్యంగా ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆటగాళ్ళకి ఊహించని వ్యక్తుల సాయం వల్ల వారి కెరియర్ పురోగతి చెందుతుంది. వారు కృతజ్ఞతలు తెలుపుకోవాలి.
తమకు మంచి కెరియర్ లేదా అవకాశాలు ఉన్నాయని వైద్య నిపుణులు ఈరోజు వేచి ఉండాలి. వారికి త్వరలో మంచి బ్రేక్ వస్తుంది. అకౌంటెంట్లు ఈరోజు చాలా జాగ్రత్తగా లేకపోతే ఖాతాల విషయంలో చిన్న తప్పులు చేయవచ్చు. ఇది వారి ప్రతిష్టకు తీవ్రంగా హాని కలిగిస్తుంది. పేరు ప్రఖ్యాతలు ప్రచారం ఇష్టపడే వారికి ఈరోజు మంచి రోజు. సినిమా లేదా ఫ్యాషన్ లేదా ఇండస్ట్రీలో ఉండే వ్యక్తులు సంతోషంగా ఉంటారు. ఫోటోగ్రఫీ ప్రతిభ పాటవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు. మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు. మీ రోజువారీ అలసటను, నిర్లిప్తతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కటి డిన్నర్ను ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. అయినప్పటికీ కూడా మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నిటినీ సరిచేస్తారు. ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు. కానీ స్వార్థపరుడు, ప్రతిభ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చు. కనుక దగ్గర ఉండనివ్వకండి. లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలాగా చేస్తుంది. తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది. కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంది. దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలు పరిష్కరించగలరు. రోజుల్లోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లో లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ను రప్పించగలదు. మీకు ప్రియమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆఫీసులో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా మారనుంది. జీవితం ఆనందంగా ఉండడానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి. లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరిని మిమ్మల్ని రక్షించడానికి రారు. పక్కా అల్లరి చిల్లరి చేష్టలతో మీ టీనేజ్ రోజుల్లో మీరు భాగస్వామి మీకు గుర్తు చేయనుంది ఈరోజు. ఏదో అసాధారణమైన పని చేయగలిగి లాగా చేసిన మంచి ఆరోగ్యాన్ని పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది. మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాల్లో లేదా లీనమవ్వండి. అది చాలా ఎక్కువగా వినోదాన్ని ఇస్తుంది. కానీ మీ ఖర్చులో పెరగడం గమనించండి. వాదనలు, తగువులు, అనవసరంగా ఇతరులను తప్పులెంచడం మానండి. మీరు మీరు కార్యాలయంలో మంచిగా ఉండాలనుకుంటే మీరు పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి. కొత్త పద్ధతులతో మీ పనులు పూర్తి చేయండి. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ కూడా తీసుకెళ్లేలాగా చూడండి. అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వల్ల కోరుకున్న ఫలితాలు తీసుకొని రాగలవు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రేమ అనే అందమైన చాక్లెట్ను ఈరోజు మీరు రుచి చూడనున్నారు. మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగమవుతారు.
అది మీకు ప్రశంసలు, రివార్డులు తెచ్చిపెడుతుంది. ఈరోజు మీ కొరకు మీ సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి. జీవితంలో కలిత్తు ఫలాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ఆఫీసులో కొంచెం మార్పును మీరు మార్పు చెందనున్నారు. మీరు పని పట్ల విధేయత పనులు జరిగేలా చూడడంలో మీరు సామర్థ్యం మీ మీ కుటుంబ గుర్తింపు వచ్చేలా చేస్తాయి. ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను, ఓర్పును పరీక్షించడం జరగవచ్చును. మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. అసలు అనుకోని మార్గాల ద్వారా ఆర్జించగలుగుతారు. మీ ప్రియమైన వ్యక్తి ఏమి కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీ సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానంగా ఉంచుతుంది. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీకు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు. మీరు ఎక్కడ ఎలాగా ఖర్చు పెడుతున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ కుటుంబానికి మాటలలోనూ, రాతలలోనూ, మాటలు లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరు ఎంతో జాగ్రత్త, శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి. మకర రాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం, ప్రేమ వ్యవహారాలు చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, కుటుంబం, వృత్తి జీవితం అనుకూలంగా లేవు. మకర రాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు. పరిహారం వచ్చి అద్భుతమైన ఆర్థిక వృద్ధి కోసం మీ జేబులో ఎరుపు లేదా నారింజ వస్తువుతో చుట్టబడిన ఒక చెక్క యాపిల్ యొక్క కొనలను ఉంచండి. ఈ యొక్క పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకు ఈ యొక్క పరిస్థితులు ఈ విధంగా మీ పైన పగబడుతున్నాయి, అసలు ఆ శిక్ష మీకు ఎందుకు పడుతున్నటువంటి విషయానికి వస్తే గనక మీరైతే చాలా కాలంగా మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ, లేదంటే మీ మనసులో ఉన్నటువంటి ఆలోచన కానీ ఎవరికి కూడా చెప్పుకోలేక అది ఎంత బయటపడినప్పటికీ కూడాను ఎన్ని మీ యొక్క అంటే మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఆ యొక్క సమస్యకు తగినటువంటి పరిష్కారం అనేది మీకు దొరకక మీరు ఎన్నెన్నో ఇబ్బందులను, బాధలకు గురి అవుతూ వస్తున్నారు. ఆ యొక్క సమస్యకు మీరు ఎంతో లోపల మదన చెందుతూ వస్తున్నారు. అది మీ యొక్క శారీరక సమస్య మాత్రమే కాదు, మీ యొక్క మానసిక సమస్యగా కూడా మారబోతుంది. అది మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద రహస్యం కావచ్చు, లేదంటే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎవరికీ తెలియనటువంటి ఒక పెద్ద సమస్య అయినా మీ యొక్క జీవితంలో మారిపోబోతుంది. ఆ యొక్క సమస్య అనేది రేపటి రోజున మీకు జీవితంలో పడబెట్ట పడబోతుంది. ఆ యొక్క పరిస్థితులు అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులుగా మారబోతున్నాయి. దానివల్ల మీ యొక్క సమస్య ఎంతో తీవ్రతంగా పరిధిగా మీ యొక్క మనిషికి మనసుకు ప్రశాంతత లేనటువంటి సమస్యగా మారబోతుంది. అది ఎంతో ఇబ్బందికరమైనటువంటి సమస్యగా ఈరోజు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఈరోజు ఆ యొక్క బాధను భరించలేక మీరు ఎంతో నరకాన్ని అయితే చూడబోతున్నారు. ఆ బాధతో మీరు విలవిలలాడిపోతారు. ఆ యొక్క రహస్యం అనేది వేరొక విద్య కాదండి, చెప్పక తప్పనటువంటి పరిస్థితుల్లో ఆ యొక్క రహస్యం అనేది మీరే మీ కుటుంబ సభ్యులతో పంచుకోబోతున్నారు. ఇక ఈ సమస్య కారణంగా మీకున్నటువంటి ముఖ్యమైన పనులన్నీ కూడా వాయిదా పడతాయి. ఇక ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.